హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ప్లీజ్ ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ప్లీజ్ ఈ చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోలోకి వచ్చేస్తే ఏంటంటే మీకు థంబ్నైల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా, ఈ పాటికి నేను ఏ టాపిక్ మాట్లాడటానికైతే మీ ముందుకు వచ్చేసాను. సో ఛానల్ తర్వాత మళ్ళీ లాంగ్ వీడియో పెడుతున్నాను. ఇదేం పెద్ద లాంగ్ ఏం కాదండి, జస్ట్ 3 minutes 30 seconds మాత్రమే. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియోని. సో టాపిక్ ఏంటి అని అంటే మీరు థంబ్నైల్లో అర్థమైపోయే ఉంటుంది మోస్ట్లీ అందరికీ కూడా. సో అదేనండి, ఎవరైతే పర్సన్ ఉన్నారో టెంపుల్ గురించి మాట్లాడతాం, సో అక్కడ ఉన్న ప్రసాదం గురించి మాట్లాడతాం అయితే ఇప్పుడైతే ట్రెండింగ్గా జరుగుతుంది కదా. సో యూట్యూబ్ ఛానల్స్ అందరూ కూడా ఒక్క టాపిక్ని పట్టుకొని ఎంతమంది ఎన్ని విధాలుగా ట్రోల్ చేశారంటే అన్ని విధాలుగా ట్రోల్ చేశారు. సో ఎందుకు మాట్లాడారు, ఓకే ఫైనల్ అన్నారు, అన్న తర్వాత సారీ కూడా చెప్పారు. నేను అలా అంటాను తప్పే, నేనేమి కావాలని అనలేదు, ఆ దేవుడు నాకు చాలా ఇచ్చాడు, సో నేను ఎందుకు అంటానని చెప్పి కూడా ఆ పర్సన్ సారీ అయితే చెప్పారు. మళ్ళీ మీడియా ముందుకు వచ్చాయి కానీ ఛానల్లోనే కానీ వాటెవర్ చెప్పారు కదా. సో నేనన్నది ఏంటంటే, అన్నారు, సారీ చెప్పారు కదా, ఇంకెందుకు ఈ యూట్యూబ్ ఛానల్స్ అందరూ కూడా లాగి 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 సాగదీసి ఆ టాపిక్నే అన్ని విధాలుగా మాట్లాడతాం. నాకైతే అనవసరం అనిపించింది గాయస్. ఇప్పుడు ఎవరైనా తప్పు చేశారంటే ఆ తప్పు తెలుసుకొని పశ్చాత్తాప పడతారు కదా, అదే చాలా ఎక్కువ, చాలా గ్రేట్ అని అయితే నేను చెప్తాను. సో మీరేమంటారు, కరెక్టా రాంగా అనేది మీరు కమెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఎవరికన్నా మనం ఎక్స్క్యూజ్ అనేది ఇవ్వాలి, వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటాకి. సో పొరపాట్లు అన్నది ఎవరికైనా జరుగుతాయి. సో అదర్ పర్సన్ కూడా అలానే జరిగిందని అయితే నేను అనుకుంటున్నాను. ఏవైతే వర్డ్స్ చెప్పారో అవన్నీ కూడా వెనక్కి తీసుకున్నారు, సారీ చెప్పారు, అంతా అయిపోయింది కదా. సో ఇంకా వదిలేయండి, ఎవరైతే అందరూ ట్రోల్ చేస్తున్నారో ఇంకా వదిలేయండి, ఎవరిది వాళ్ళకే ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో చెప్పాలి అనుకున్నాను. మీరేమంటారో ఖచ్చితంగా మర్చిపోకుండా కమెంట్ చేసి చెప్తారు అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా ప్లీజ్ కమెంట్ చేసి చెప్పండి. అలానే ఈ వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు గాయస్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? Bye guys, thanks for watching video. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మీరు ఈ వీడియోని ఆదరిస్తే కనుక నెక్స్ట్ లాంగ్ వీడియోలు 3-4 మినిట్స్ ఓన్లీ ఉంటాయి, చేస్తాకి ట్రై చేస్తాను. Bye, thank you, bye guys.